ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త సిద్దికి కన్నుమూత. విశ్రాంత వ్యవసాయ శాస్త్రవేత్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత ఈఏ సిద్దికి రాత్రి హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో నివాసంలో అనారోగ్యంతో కన్నుమూశారు. దేశంలో దేశంలో రైస్ బ్రీడర్గా, జన్యు శాస్త్రవేత్తగా ఆయన సుప్రసిద్ధులు. జాతీయ వ్యవసాయ శాస్త్ర అకాడమీ ఫెలోగా కూడా కూడా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించిన ఆయన ఎంఎస్ స్వామినాథన్ మార్గదర్శకత్వంలో సైటో జెనెటిక్స్లో పిహెచ్డి చేశారు. హైదరాబాద్లోని వరి పరిశోధన డైరెక్టరేట్లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా, భారతీయ వ్యవసాయ పరిశోధన మండలిలో డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా, ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోటెక్నాలజీ డైరెక్టర్గా, పాలక మండలి సభ్యులుగా పేరు పొందారు. వ్యవసాయ శాస్త్రానికి చేసిన విశేష సేవలకు రెండు వేల పదకొండులో భారత ప్రభుత్వానికి పద్మశ్రీ పురస్కారం ప్రదానం చేసింది. బోర్లాగ్ అవార్డు, రఫీ అహ్మద్ కిద్లా కిద్వాయ్ అవార్డులను అందుకున్నారు. అంత్యక్రియలు ఈ రోజు అయితే కుటుంబ సభ్యులు అయితే నిర్వహిస్తున్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించిన కీలక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.